నమస్తే వెల్కమ్ టు ఐఎన్బి న్యూస్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం ఇంద్రమ్మ ఇండ్లకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే బొజ్జూ పటేల్ మంజుర్యాల జిల్లా జన్నారం మండలం కొత్తపేట గ్రామంలో ప్రభుత్వం ద్వారా మంజూరైన ఇంద్రమ్మ ఇండ్లకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన కానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టు కింద కొత్తపేట గ్రామంలో ఇంద్రమ్మ ఇండ్లు మంజూరు చేశాం మొత్తం నూట ఇరవై ఆరు ఇండ్లు మంజూరయ్యాయి ప్రతి లబ్దిదారు నమ్మకుండా సొంతంగా ఇళ్లు నిర్మాణం చేసుకోవాలని బేస్మెంట్ లెవెల్ లక్ష రూపాయలు రూప్ లెవెల్ స్లాబ్ ఇలా దపల వారీగా లబ్దారుల అకౌంట్ లో డబ్బులు జమ అవుతాయని అన్నారు కానాపూర్ నియోజకవర్గం పరిధిలో మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరయ్యాయి ఎవరైనా దళారులు లబ్ధారులను మోసం చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు नवरत्न हां वो यार जी निकल गया था और वो थोड़ा सा हां ले देव साहब चले ना दादा भाई साहब सर आप लाके आप देव साहब का जाना देखना सुन ఎవరు కూడా లేదు కాబట్టి చాలా స్పీడ్గా చెప్తున్నాం వాళ్ళకి కట్టే చేస్తాం లేనప్పుడు కంపల్సరీ మేమే అవసరం లేదు ఎవరైతే మంచి ఫైనాన్షియల్ మంచి కాంట్రాక్ట్ వాళ్ళకి అప్రోచ్మెంట్ చేస్తాం చేసేసి వాళ్ళ ద్వారా ఇల్లు కంప్లీట్ అయ్యేది చూస్తాం కానీ ఎవడు వాళ్ళని వీళ్ళు ఏం చేస్తారని నమ్ముతారు బట్టి నమేశా సరే అనుకుంటా రేపు ఇప్పుడు స్లాబ్లు వచ్చాము పోయినసారి మనం ఇదిరి చూస్తాం చాలా చోట్ల అసంపు ఇల్లు బీస్మెంట్ బీస్మెంట్ లెమ్లు స్లాబ్ల వారి ఇష్టమైన జనరా మండలంలోని కొత్తపేటు గ్రామంలో మరి గ్రామ పంచాయతీ కూడా మరి ఇక్కడ ఇంద్రం ఇండ్లకు సంబంధించిన స్కీమ్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది మరి దానికి సంబంధించిన ఇళ్ళకు సంబంధించిన ఒక వంద ఇరవై ఆరు ఇళ్ళు శాంక్షన్ అయినాయి మరి ఈ యొక్క ఇండ్ల నిర్మాణం బేస్ మీట్ లెవెల్కి లక్ష రూపాయలు అదేవిధంగా రూపు లెవల్ అదేవిధంగా మిగతా కంప్లీట్స్ లాప్ లెవెల్ వరకు కూడా దశల పేమెంట్స్ అనేవి జరుగుతూ ఉంటుంది ఇది ఎవరైతే బెనిఫిషర్స్ ఉన్నారో ఆ బెనిఫిసర్ అందరూ కూడా ఈ యొక్క నిర్ గతంలో ఎట్లయితే నిర్మ ఇచ్చే స్కీమ్ని తీసుకొచ్చారో అదే మాదిరిగా ఈరోజు ప్రజాప్రభుత్వం తప్పకుండా ఇల్లు ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోటి మరి స్కీమ్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అజు శాఖ మంత్రులు మరి పొంగులెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరి ప్రత్యేకించి స్కీమ్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది దానిలో భాగంగానే ఈరోజు జనరామ్ మండలం మరి కొత్తపేటు గ్రామంలో దానికి సంబంధించిన అధికారులు పీడీ గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారు మిగతా ఎంపీడీఓ గారు మిగతా అధికారులు మా ప్రజాప్రతినిధులు కలిసి కూడా మరి ఇనాగ్రహించడం అనేది జరిగింది త్వరలోనే మిగతా ఇండ్లని కూడా ఇమీడియట్లీ గ్రౌండ్ చేసుకొని బేస్మెంట్ లెవెల్ రూప్ లెవెల్ అదేవిధంగా స్ట్రాప్ లెవెల్ ఆ రకంగా ఇళ్ళని మనం చేపడతాం దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అనేది ఉండదు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది అవసరం కంపల్సరీ దీనిలో ఇంకా కొన్ని విధి విధానాల విషయంలో మేము కూడా మంత్రులతో మేము మాట్లాడుతున్నాం ఇంకా ఎందుకంటే చాలామంది బిలో పవర్టీ వాళ్ళు ఇంట్లో కట్టలేన పరిస్థితులు కొంతమంది దళారుల దగ్గర అప్రోచ్ అవ్వడం తద్వారా ఇళ్ళని కూడా అసంపూర్తిగా ఉండిపోవడం ఇట్లాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి లబ్ధిదారిని కోరుకునేది ఒకటి మీకు కట్టనట్టు సోమత లేనప్పుడు కంపల్సరీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి ఎందుకంటే చాలామంది దళారులు ఇవ్వడం లేకపోతే మీ వెంట దళాలు రావడం ఏం నేను నీకు డబ్బులు ఇస్తాను నువ్వు చేయని చెప్పడం ఇలా చేయడం వల్ల చాలా రకాలు మోసాలు జరిగే ప్రమాద ప్రమాదం ఉంది నా నియోజకవర్గంలో పరిధిలో నేను ఒకటే చెప్తున్నాను ఎవరైనా అట్లాంటి వ్యవహారం చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పాలు పడ పడతారు ఎందుకంటే లబ్ధిదారుల్ని ఎవరైనా నష్టపరచాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇళ్ళలు పట్టడానికి లేదు ఎవరు కూడా చేయడానికి కూడా లేదు కాబట్టి లబ్ధిదారులను కోరుకునేది అట్లాంటిది ఉన్నా మా నోటీస్కి తీసుకురండి కానీ ఇదంతా రాజకీయాల్లో నడుస్తుంటే చూసి చూడడానికి పోతారంటే కుదరదు హండ్రెడ్ పర్సెంట్ నా నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకు సంబంధించిన ప్రతి లెక్కని నేను హండ్రెడ్ పర్సెంట్ చూస్తా కంపల్సరీ వెరిఫై చేస్తా ఎందుకంటే ఇల్లు లేకపోతే వాళ్ళు లేని వాళ్ళకి ఏ బాధ ఉంటుందో నాకు తెలుసు ఎందుకంటే నేను కూడా ఈ ఇల్లు లేని కుటుంబం నుంచి నేను బయట వచ్చిన వ్యక్తిని ఆ గూడు లేకపోతే ఎన్ని రకాల ఇబ్బందులు పడతారని నాకు తెలుసు కాబట్టి ఇళ్ళ విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదు తప్పకుండా దళారు వ్యవస్థ అనేది ఎయిటీ పర్సెంట్ ఇంధన ఇళ్ళను నడవదు నడవనీయను కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతోటి ఇళ్ల నిర్మాణం చేపడతాం తప్పకుండా అధికారులు కూడా తప్పకుండా ఆ స్థాయిలో పర్యవేక్షణ జరగాలి తప్పకుండా చూడాలి కంపల్సరీ సిమెంట్ ఎంత వాడాలి ఇసుక ఎంత వాడాలి ఇది చూడకపోతే రేపటి రోజు సంవత్సరం కాకుండా ముందు బీటల వారి ఇల్లు కూడా కూలిపోయే ప్రమాదాలు కనబడతాయి అలాంటి సిచ్యువేషన్ రాకుండా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో కంపల్సరీ ప్రతి అధికారులు పర్యవేక్షణ చేయాలి అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ మన వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి తప్పకుండా నాణ్యమైన ఇల్లు నిర్మాణ చేపట్టే విధంగా అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ధన్యవాదాలు